Welcome to Namitha News. పిల్లల పట్ల మద్యం మత్తులో కర్కశంగా ప్రవర్తిస్తున్న తల్లి. మదనపల్లిలో ఓ తల్లి అమానుషంగా ప్రవర్తన. ప్రతినిత్యం మద్యం మత్తులో కన్న కుమారులపై విచక్షణ మరిచి దాడి చేయడం, అడ్డొచ్చిన స్థానికులపై ఎదురుదాడి, చిన్నపాటి గాయాలతో మదనపల్లి సర్వజన ఆసుపత్రిలో చికిత్సకు వచ్చిన చిన్నారులు. తల్లి ప్రవర్తనపై విసిగిపోయిన ఆ చిన్నారులు కన్న తల్లిని, తన తల్లికి మద్యం సరఫరా చేసే వ్యక్తిని అరెస్టు చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేసిన చిన్నారులు.
తాత చనిపోయినారు.
అది కూడా మహానుభావుడు రేపు రిక్వెస్ట్ చేసుకోవాలి పద్మనాభ రెడ్డిని.
కొంచెం ఇటు రాపా, ఒక రవ్వ ఇట్లా జరుపు.
సరే.